నమస్తే, welcome to idhandi sangathi. నేను భార్గవి. కేంద్ర ప్రభుత్వంలో సంకీర్ణ సర్కార్ కొలువు తీరిన వేళ భాగస్వామ్య పక్షాలు డిమాండ్లు మెల్లమెల్లగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలంటూ కేంద్రానికి విజ్ఞప్తి చేసింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు bihar డిప్యూటీ సీఎం, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ముందు రాష్ట్ర అవసరాల చిట్టా విప్పారు. మరి ఈ విషయంలో కేంద్రం ఎలా స్పందిస్తుంది? ఒకవేళ బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తే మరి ఎన్డీఏలో కీలకంగా ఉన్న టీడీపీ చేసిన విజ్ఞప్తుల మాటేంటి? ఆంధ్రప్రదేశ్కు సైతం ప్రత్యేక ప్యాకేజీ విషయంలో ప్రధాని ఎలాంటి వైఖరి అవలంబిస్తారు? ఇలా ఎన్నో ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అటు లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో ఏం జరిగింది అన్న అంశాలపైనే నేతల అభిప్రాయాలను తీసుకొని వెళ్ళింది కురియన్ కమిటీ. అతి త్వరలోనే హైకమాండ్కు ఓ నివేదిక ఇవ్వనుంది. ఇక మరోవైపు పాలనను మరింత వేగంగా పరుగులు పెట్టించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి మరిన్ని అంశాలపై లోతైన విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి idhandi sangathi. మా రాష్ట్రం అభివృద్ధి చెందటానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వండి. కేంద్ర బడ్జెట్ వేళ ఇండియాలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ పెట్టిన డిమాండ్ ఇది. ఈ మేరకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ముందు కీలక ప్రతిపాదనలు ఉంచింది bihar ప్రభుత్వం. అటు ఇప్పటికే రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీల కోసం ఇటీవలే ఢిల్లీ పర్యటనలో ప్రధాని సహా కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ, జేడీయూ పార్టీలు ప్రధాన పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో మోదీ సర్కార్ ఏం చేయబోతోంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది అన్నది ఆసక్తిగా మారింది.
గత 10 ఏళ్లు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. నిజమే, భాగస్వామ్య పక్షాల డిమాండ్ల దెబ్బ ఎలా ఉంటుందో ఇప్పుడిప్పుడే మోడీ సర్కార్కు తెలుస్తున్నట్లే కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ వేళ మిత్రపక్షాల కోరికలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. అవును, కేంద్రంలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ తమ డిమాండ్లను ఒక్కొక్కటిగా వినిపిస్తోంది. ఓవైపు ఈ నెల 23న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ఎన్డీఏ సర్కారు సిద్ధమవుతున్న వేళ బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలంటూ స్వరం పెంచారు ఆ పార్టీ నేతలు. బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వడం ద్వారానే రాబోయే 5 ఏళ్లలో అన్ని రంగాలు అభివృద్ధి చెంది bihar మరింతగా పురోగతి సాధిస్తుందని అభిప్రాయపడ్డారు ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి.
ఇదే విషయంపై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమైన ఆయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కేంద్రం ఏ ఏ అంశాల్లో సాయం చేయాలన్న దానిపై విస్తృతంగా చర్చించారు. బడ్జెట్ తయారీలో భాగంగా ఆయా రాష్ట్రాల ఆర్థిక అవసరాలు, ఆకాంక్షలపై ఒక్కో రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పటికే చర్చిస్తున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఈ నేపథ్యంలోనే నిర్మలా సీతారామన్తో భేటీ అయిన సామ్రాట్ చౌదరి ప్రత్యేక ప్యాకేజీ ద్వారా మాత్రమే bihar మరింతగా అభివృద్ధి సాధిస్తుందని చెప్పుకొచ్చారు. ఇప్పటికే bihar కు ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసింది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గత నెలాఖరులో స్పెషల్ స్టేటస్కు సంబంధించిన తీర్మానం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా సభ్యులంతా మద్దతు తెలిపారు. అయితే కేంద్రం 14వ ఆర్థిక సంఘం సిఫారసులకు అనుగుణంగా ప్రత్యేక హోదా అంశం పరిశీలించలేమని పలుమార్లు ప్రకటించిన నేపథ్యంలో ప్రత్యేక ప్యాకేజీ కోసం ఇప్పుడు గట్టిగా తమ వాణి వినిపిస్తోంది జేడీయూ. త్వరలోనే bihar assembly ఎన్నికలుండడంతో ప్రత్యేక ప్యాకేజీనైనా సాధించుకుంటే ఆ ప్రభావం రానున్న ఎన్నికల్లో గట్టిగా పనిచేసి తమను మరోసారి గద్దెనెక్కిస్తుందని జేడీయూ భావిస్తోంది. కేంద్రంలో ఇటీవలే కొలువుతీరిన ఎన్డీఏ సర్కార్లో టీడీపీ, జేడీయూ ప్రధాన భాగస్వాములుగా ఉన్నాయి. టీడీపీ తరపున మొత్తం 16 మంది ఎంపీలుండగా జేడీయూ నుంచి 12 మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో వీరి మద్దతుంటే తప్ప ఎన్డీఏ మనుగడ దాదాపుగా అసాధ్యమనే చెప్పాలి. దీంతో bihar సీఎం నితీష్ కుమార్ అదను చూసి దెబ్బ కొట్టాలి అన్న రీతిలో కేంద్ర బడ్జెట్ వేళ తమ ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం ముందు వినిపించారు. ప్రత్యేక ప్యాకేజీ కోసం bihar పట్టుబడుతున్న నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ సంగతి ఏంటన్న ప్రశ్న తలెత్తుతోంది. రాష్ట్ర విభజన సమయంలోనే ప్రత్యేక హోదా విషయంలో హామీ ఇచ్చింది నాటి యూపీఏ సర్కార్. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం హోదా అంశాన్ని పక్కకు పెట్టి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని ప్రకటించింది. అది కూడా పూర్తిగా దక్కిందా అంటే అరాకొరా సాయమే చేశారని చెప్పాలి. దీంతో ఇటీవలే ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం చంద్రబాబు రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి ఆదుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు.
వాస్తవానికి గత 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలను బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఎన్డీఏ సర్కార్లో టీడీపీ ప్రధానమైన భాగస్వామిగా మారడంతో బడ్జెట్లో సాధ్యమైనన్ని ఎక్కువ నిధులు రాబట్టుకునే దిశగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పోలవరం, అమరావతి నిర్మాణానికి నిధులు, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఓవైపు టీడీపీ, మరోవైపు జేడీయూ కీలక భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. ఇలాంటి వేళ రానున్న బడ్జెట్లో మోడీ సర్కార్ ఏపీ, బీహార్పై ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రత్యేక ప్యాకేజీ మంజూరు చేస్తుందా, లేదంటే ఎలాంటి సాయం అందిస్తుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఇది ఇవాల్టి idhandi sangathi కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.